నేను మే సుమా, AP21 news కు స్వాగతం, సుస్వాగతం. AP21 news ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ANANTAPUR జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఇండస్ట్రియల్ ఏరియాలో నివాసముంటున్న విక్రమ్ అనే వ్యక్తి ఇంటిలో చోరీ జరిగింది. ఈయన పట్టణంలో ఒక ప్రైవేట్ పాఠశాలలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుంటాడు. దైవ దర్శనం కోసం 3 రోజుల క్రితం ఇంటికి తాళం వేసి కుటుంబ సమేతంగా SHIRIDI కి వెళ్లారు. తిరిగి ఆదివారం ఇంటికి వచ్చారు. అప్పటికే ఇంటికి తాళాలు బద్దలు కొట్టిన విషయాన్ని గమనించిన విక్రమ్ చోరీ జరిగి ఉంటుందని ఉద్దేశంతో పోలీసులకు సమాచారం అందించారు. స్పందించిన పోలీసులు అక్కడికి చేరుకొని ఇంట్లోకి వెళ్లి చూడగా బీరువా బద్దలు కొట్టి అందులో ఉన్న 20,000 నగదు, బంగారు, వెండి ఆభరణాలతో పాటు చివరకు చిన్నపిల్లల హుండీలో ఎత్తిపెట్టుకున్న డబ్బులు కూడా తీసుకెళ్లారు. అలాగే 20,000 విలువ చేసే మొబైల్ ఫోన్ను కూడా అపహరించారని విక్రమ్ తెలిపారు. ఇంటికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పటికీ ఇద్దరు దుండగులు ఇంటిలోకి అర్ధరాత్రి ప్రవేశించి చోరీ చేసినట్లు దృశ్యాల్లో రికార్డయ్యాయి. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఈ కొన్ని వస్తువులు సార్ పిలుస్తే ANANTAPUR నుంచి వస్తారు. నిజంగా చేస్తారు. మీరు కంప్లైంట్ ఇచ్చేస్తే రాసిస్తే చేస్తారు.
ఏదో అఫెన్స్ జరిగింది తెల్లవారుజామున ఇంట్లో.
ఇట్లా వచ్చి మొత్తం చుట్టుపక్కల చూసుకున్నారు.
ఇండస్ట్రియల్ ఏరియాలోనే దానికి ఎదురుగా సెంట్రల్ స్కూల్కి ఎదురుగా పెద్ద మీటర్లు ఉన్నాయి, మూడో నాలుగు చర్చి పోయేదాలో సుమారు ఉన్నది. ప్లస్ ఈడగానే బీరువాలో కానీ ఉండి ఎక్కడన్నా దేవుని క్యాంప్కి అట్లా పోయినప్పుడు ఉండాలనే ఉద్దేశంతో ఉండేదంతా.
ఇట్లా
ఈ రోజు 1:30కి ఇంట్లో ప్రవేశించారు ఇద్దరు పిల్లనాయలు.
ఇది చైన్ ఎన్ని తులాలు ఉంటుంది, ఎన్ని గ్రామ్స్?
ఎన్ని తులాలు ఉంది, ఎన్ని గ్రామ్స్ ఉంటుంది అంటే చైన్?
తులాలు 1.5 తులం, 2 తులాలు ఉంటాయి సార్. 1.5 తులం అంతే.
బాబు నువ్వు చెప్పేదాన్ని బట్టి మీరు ఫాల్స్ కేసు చేసుకుంటారు. మీరు ఏదైనా ఉంటే కరెక్ట్ చెప్పండి. నేను ఒకవేళ నేను కాదంటే 3.5 3 తులాలు చేపిస్తాను లేడీస్. జెంట్స్ అయితే తులన్నర, తర్వాత మనం జెంట్స్ అయితే మనం చూస్తే ఏదైనా తులన్నర అదే ఎక్కువ ఇస్తాం.
సీసీ కెమెరాలు ఉన్నా చూసినానే వచ్చినారు వాళ్ళు.
చూడన్నా సార్, అసలు ఏమనుకోవాలా, ఇంత లాస్ట్ ఉన్నామనే కాంపౌండ్ కూడా వదులుకోకుండా మేము అది మామూలు ఏమంటారు ఆ గోడని, అది కూడా ఎంత హైట్ పెట్టినాము, ఆయన కూడా ఎట్లా వచ్చి ఎట్లా చేస్తున్నారు.
చూడరా? ఇప్పుడు అవన్నీ ఏం ముట్టద్దమ్మా, సారలు వస్తారు, సారలు వస్తారు.
ఏం ముట్టుకోలేదు సార్. అందుకనే ఆ చీరలు కూడా కొత్త కొత్త చీరలు ఏమున్నా ఏం పోయినా కూడా.
అదే సారలో.
3 రోజుల కింద SHIRIDI కి పోయినామన్నా, వాకిలన్నీ వేసుకొని కెమెరాలు ఉన్నాయి అనే ధైర్యంతో వెళ్ళినాను. కానీ వాళ్ళకి ఏం లేకుండా పోయింది. కానీ theft జరిగింది. ఈరోజు పొద్దున్నే వచ్చాను నేను ఊరి నుంచి. చూస్తే లోపల పక్క గడే పెట్టి ఉండింది. అందుకు నేను బయట నుంచే తొంగి చూస్తే లోపల వాకిలన్నీ పగలగొట్టింది. అందుకు మేము బయట గడే ఒకటి, గ్రిల్ గడే ఒకటి తీసి లోపల పోయి చూస్తే అంతా చెల్లా చెదిరింది. theft అయ్యిందని కన్ఫర్మ్ చేసుకొని పోలీసులకు ఫోన్ చేశాము. వాళ్ళు కూడా వెంటనే స్పందించి రావడం జరిగింది. దానిలో వాళ్ళు వచ్చిన తర్వాత మేము గమనించింది ఏంటంటే, ఇంట్లో ఉన్న నగదు 20,000 ప్లస్ ఉండిలో మేము దాచిపెట్టుకున్న అమౌంట్, మేము నాతో పాటు పిల్లలు అందరూ మేము దాచిపెట్టుకున్న డబ్బులు, మళ్ళీ గుడిలో పూజా గదిలో ఉండే వెండి సామాన్లు, కుంకుమ బర్నలు, దీపాలు, మళ్ళీ దేవుడి డబ్బులు అన్నీ తీసుకుపోయినారు.
ఎంత?
ఉంగరాలు పోయినాయి మా మిస్సెస్వి, ఒక జత కమ్మలు పోయినాయి. మరి పిల్లోనికి మేము పిల్లప్పటి నుంచి చేపించిన వెండి కడియాలు, నడుముకి చైను, పిల్లప్పుడు చేపిస్తాం కదా మన నడుముకి అది, అవి అట్లా పిల్లప్పటి నుంచి పిల్లలకి ఏం చేపించినాం అవన్నీ ఒక గుర్తుగా ఉంటాయని అవన్నీ అట్లా ఎత్తిపెట్టాను, అవి పోయినాయి. 20,000 క్యాష్ ఉన్నింది ఇంట్లో, అది పోయింది. ఒక మొబైల్ పోయింది, శాంసంగ్ 20,000 విలువ మొబైల్ పోయిందండి.